Hello hi friends, welcome back to Veena777. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ ఇల్లు సదరడం అంటే అనుకోకుండా అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. నాకంత చిరాకు చిరాకు అనిపిస్తుంది, అంటే కొంచెం లేజీ లేజీగా అట్లా మొత్తం అంతా సదరడం ఉందన్నమాట. అందుకని మొత్తం ఇంట్లో ఉన్న అన్ని సామాన్లు అన్నీ తీసేసి నీట్గా సదురుదామని చెప్పేసి నేనైతే ఇవాళ కంకణం కట్టుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
ఎదవ బావ వాడు చెప్తే వించావుడు, రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?
ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం మరి. ఫస్ట్ అయితే అంటే నేను ఇప్పుడు అంటే మిడిల్లో నాకు గుర్తొచ్చిందనమాట వ్లాగ్ చేద్దామని చెప్పేసి, అందుకనే కొంచెం సదిరిన <laughs> పక్కకు పడేసి ఇప్పుడు మళ్ళీ సదిరేది ఇంకా కొంచెం ఇల్లు ఎలాగుందో చూపిస్తాను నేను మీకు.
ఫ్రెండ్స్, అన్ని ఇట్లా వారేసుకున్నాము. అంత ఆగమాగం. అంటే ఇవి సెల్ఫ్ కొంచెం చదివినాను అనమాట, కవర్ చేసి కొంచెం చదివినాను. ఇదంతా ఇగో చూడండి ఎంత చెత్త ఉందో. అండ్ అలాగే ఒక చెత్త అంతా, అంటే కింది సెల్ఫ్ ఒకటి చదివినాను అనమాట, కింద ఈ రో మాత్రం చదివేసినాను. అండ్ చూడండి ఎంత చెత్త ఉందో. అంటే ఇలా కొన్ని నేను ఏమంటారు, చూడండి మా ఇంట్లో చెత్త ఎంత ఉందో.
చూడండి ఫ్రెండ్స్, చెత్త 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 కుండిలాగానే ఉంది ఇల్లు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే డ్రెస్సింగ్
టేబుల్ ఇక్కడ ఈ ప్లేస్లో ఉన్నదాన్ని తీసేస్తే ఇక్కడైతే పెట్టామన్నమాట డ్రెస్సింగ్ టేబుల్. అండ్ అలాగే ఇంకా సదరం అయితే పూర్తి అవ్వలేదు, అయినాక మొత్తం చూపిస్తాను. చూడండి ఈ చెత్త చూడండి, ఇంకా ఈ ఇల్లు అయితే భయంకరంగా ఉంటుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత భయంకరంగా ఉందో.
ఇదన్నమాట మా ఇల్లు పరిస్థితి. ఇప్పుడు మేమైతే ఈ ఇల్లును నీట్గా సర్దుకుంటాం అన్నమాట. చూడండి ఎలాగ సర్దుతామో ఏంటో అనేదంతా మీరు చూడండి, చూపిస్తాను. ఇలాగే నేనైతే అన్నీ సర్దేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ మొత్తం మా ఇంట్లో ఇవి థర్మకోల్ షీట్స్ అయితే ఉంటాయన్నమాట. వీటిని చిన్నగా ఎడ్జెస్ చాక్తో
చూసుకొని ఎడిట్ చేసుకోవాలి మళ్ళీ.
ఎడిట్ చేస్తాను. నువ్వు మనిషివి కాదు నిజం.
నీ టేస్ట్ నీకే, నా టేస్ట్ నాకే.
రెండా?
అవును. రెండు నా, ఒకటి ఒకటి గ్రీను.
సరే, సరే. మిషన్ తెరవండి.
ఇదన్నమాట. ఇలాగనైతే మేమైతే ఇద్దరం కలిసి సదరేసుకుంటున్నాము మొత్తము. అంటే కొంచెం హెల్ప్ చేస్తారు మా హస్బెండ్ కూడా మంచిగా. ఇలాగైతే కొంచెం సదరడానికి హెల్ప్ అయితే చేస్తున్నాడు మా హస్బెండ్. అయిపోయిందండి సదరడం, ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే మొత్తం సోఫా సెట్. నేనేమంటున్నా అంటే ఇది మా సోఫా సెట్ ఒక డస్ట్బిన్ అని అంటున్నా. ఎందుకంటే మా పిల్లలు అన్నీ తిన్నవన్నీ సోఫా సెట్ వెనకాలనే పారేస్తారండి. బొమ్మలు కానీ ఏదైనా చెత్త అంతా సోఫా సెట్ కిందనే ఉంటుంది. అందుకనే సోఫా సెట్ ఒక డస్ట్బిన్ అంటున్నా అనమాట. ఈ నెమలికలు ఈశాన్య మూలకి ఎందుకు పెట్టానంటే ఈశాన్య మూలకు నెమలికలు పెడితే మంచి అటండి. అందుకనే నేను ఎప్పుడో తెచ్చుకున్న ఈ నెమలి ఇప్పించాలని అయితే ఈశాన్య మూలకైతే ఫిక్స్ చేసి పెట్టానన్నమాట ఒక డబ్బాలో. అంటే పిల్లల హౌస్ అది ఉంటుంది కదా, దాంట్లో పెట్టేశాను అనమాట. ఇలాగ మా సర్దడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, మా బియ్యానికి అయితే చిన్న ముక్కు పురుగులు పట్టినాయండి, చాలా పట్టినాయి.
ఈ పురుగులు ఎట్లా పోతాయో
ఇవి ఎలాగ పోతాయో ఏంటో అస్సలు అర్థం అవ్వట్లేదు.
పాపం తెలిసిన వాళ్ళు.
మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అవి ఎలాగ పోతాయో. చాలా పట్టినాయండి అసలు బియ్యానికి.
అంత పురుగుల దుక్కు
మేము సదరడం ఏంటో కానీ అరవడమే సరిపోతుంది మాది మొత్తము. చూడండి ఫ్రెండ్స్, దాని చుట్టూ అయితే నాకు ఏం చేయాలో అర్థం కాక బల్పం చీమల మందు ఉంటుంది కదా, అదైతే గీస్తున్నా అనమాట.
చూడండి ఫ్రెండ్స్, నీట్గా సర్దుకున్నాము మేమైతే. చూడండి
అనమాట. చూడండి, ఏమంటే అంటే ఇవన్నీ ఇంకా తీయాలి. చూడండి.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు మా చిన్ను, బన్ను, చోటు, మోటు అనమాట. 4 ఫిషెస్ అండి మా బాబు పెట్టుకున్నాడు పేర్లు.
అన్నమాట.
ఇవైతే మా ఫోటో ఫ్రేమ్స్, వీటిని కూడా నీట్గా తుడిచి ఫిక్స్ చేసి పెట్టాను. ఇలాగా సదరడం అయితే అయిపోయిందండి.
ఉండేసి మళ్ళీ నెక్స్ట్ రేపైనా వాటిని సదరేస్తా అనమాట.
మళ్ళీ నెక్స్ట్.
ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే ఈ వ్లాగ్ నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ఖచ్చితంగా నా వ్లాగ్ ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఈ వ్లాగ్ను చూసి ఏమనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా, ఈ వ్లాగ్ ఫుల్ వరకు ఖచ్చితంగా చూడండి. మీకైతే చాలా నచ్చుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఉమెన్ ఇంట్లో ఎలాగా ఏంటి ఫాస్ట్ ఫాస్ట్గా ఎలాగ చేసుకోవాలనేది ఈ వ్లాగుని బట్టి మీకు అర్థమైపోతుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అంటే మనకి కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ కూడా ఉంటాయి కదా, ఆ టిప్స్ మనం ఎలాగ చేసుకోవాలి అన్నది ఈ వ్లాగ్లో మీకు అర్థమవుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే కంటిన్యూస్గా వాచ్ చేస్తూ ఉండండి.
చూడండి ఎంత నీట్గా అయ్యిందో. అంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఒక రూమ్ అనేది ఫినిష్ అయిపోయినట్టు అనమాట. చూడండి ఎంత నీట్గా అయిందో. అంటే ఇప్పుడు వీటికి క్యూషన్స్ కానీ అవి కానీ నేను మళ్ళీ కుట్టాలి. బట్టలు ఇవన్నీ బట్టలు అయితే మడత పెట్టాలన్నమాట. మేము ఇన్ని రోజుల నుండి ఊర్లో తిరిగి తిరిగి వచ్చేసరికి ఎక్కడివక్కడే ఉండేసరికి మళ్ళీ మళ్ళీ విండాల్సి వచ్చింది బట్టలను అయితే. ఇప్పుడు ఇవైతే చూడండి, నేను ఇవైతే మడత పెట్టడం అయిపోయాక సదురుతాను.
Okay, done.
అయితే ఏంటంటే ఇప్పుడు నేనైతే చాలా చాలా తిరగడం అయిందన్నమాట. ఈ ఊర్లకి అది ఇది అని చెప్పేసి తిరుగుతూ ఉన్నాను. ఇప్పుడైతే ఇవన్నీ మొదలు పెట్టుకున్నాను అనమాట సదరడము. నిన్న చూసారు కదా ఫ్రెండ్స్, నిన్న మాత్రం ఆ ఇల్లు ఒక రూమే సదరడం అయిపోయింది. వచ్చేసి కర్టెన్ లోపల ఉన్న బట్టలను మడత పెట్టడము.
మమ్మీ.
ఇప్పుడు ఇటు సైడ్ ఉన్నాయి అయితేనేమో డబల్ డబల్ విండిన బట్టలు అండి. ఇక్కడ సైడ్ అయితేనేమో ఊర్లో అదే పెళ్ళిళ్ళకి వెళ్ళేసి వచ్చిన బట్టలు అనమాట. అవన్నీ బీరువాలో పెట్టాల్సినవి, అందుకనే సపరేట్ కట్ సైడ్ చేసి పెట్టేసిన. ఏదైనా కూడా నేను డబల్ డబల్ పని కాకుండా
ఒకటేసారి సింగిల్ వన్ పని వన్ టైం వన్ పని.
నా ఉసిరికాయ పచ్చడి చాలా చాలా సూపర్ టేస్ట్ వచ్చిందనమాట. అండ్ అదే విధంగా మనకి లేడీస్ ప్రాబ్లమ్స్ అని చెప్పేసి నేను ఒక వ్లాగ్ అయితే రిలీజ్ చేసిన. చాలా అసలుకి యూజ్ఫుల్ కంటెంట్ అనమాట. ఎందుకంటే నాకు జరిగిన సిచ్యువేషనే కాబట్టి నేను ఆ వ్లాగ్ చేశాను అనమాట. మీరు అది ఫేక్ అని అయితే అనుకోకండి, అది నేను రియల్గా ఒక 1 మంత్ బిఫోర్ నాకు జరిగిన సిచ్యువేషన్ అనమాట. అప్పుడు తీసిన వీడియో నేను మొన్న అప్లోడ్ చేసేసాను, అదనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఖచ్చితంగా నా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. అండ్ అలాగే లైక్ చేయండి, అండ్ ఎలా ఉందో కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే కంటెంట్ మంచి యూజ్ఫుల్ కంటెంట్ అయితే చేస్తున్నాను. నా ఛానల్ను కొంచెం హైప్లో వచ్చేలాగా చేయండి. అండ్ అలాగే ప్రతి ఒక్క వీడియోను విజిట్ చేయండి. అండ్ ఫుల్ వీడియో మొత్తం ఎండ్ వరకు. ఇది ఫ్రెండ్స్ నెక్స్ట్ డే మా ఇల్లు అవతారం. మొత్తం బట్టలన్నీ మడత పెట్టేసాము. అల్మారీలలో సెల్ఫ్లలో మాత్రం నీట్గా సర్దేశాను అన్నమాట. చూడండి ఎక్కడివక్కడే. అండ్ బీరువాలో పెట్టేవి బీరువాలోనే పెట్టేశాను. చూడండి ఇలాగ మా బాబు అన్నమాట. అంటే ఇవాళ తీస్తున్నాను కాబట్టి.
సో ఇది ఫ్రెండ్స్ నా ఇవాళ నేను సడన్గా తీసుకున్న నా ఒక డెసిషన్కి, ఇవాళ మేము చేసిన ప్లానింగ్కి ఇదన్నమాట. ఫిషెస్ కూడా ఎగ్స్ పెట్టినాయి సెన్సేషనల్గా. అయితే అవి కూడా నేను ఆ వీడియో కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదన్నమాట. బాయ్. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ చూస్తూ ఉండండి, కంటిన్యూస్గా వాచ్ చేస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.